అన్నా, ఇంకొక అరగంటలో నీకు గుడ్డు చెప్తా. ఎస్ఐ.
ఏమైందిరా?
ఏమైందేంటి? నీ క్లోజ్ అవుతున్న కోపంతో నన్ను క్లోజ్ చేద్దామని టిప్పర్ లారీ ఎక్కించిపోయారు నా మీద, తెలుసా? వీడిని చంపేస్తే
సూరి, సూరి అది నీ మీద కాదు సూరి. మూడు వందల కోట్ల ప్రాపర్టీ. ఆఫీసర్ని సంతకం పెట్టమంటే టెన్షన్ పెడుతున్నాడు. లారీతో గుద్దితే బెడ్ మీద పడతాడు, ఆ భయంతో సంతకం పెడతాడేమో అని ఓ చిన్న జర్కిద్దాం అనుకున్నాను.
నిన్ను ఒక ఆఫీసర్ టెన్షన్ పెడుతున్నాడా? ఎవడ్రా ఆఫీసరు? ఎవడు ఆఫీసరు?
పేరు గుర్తొస్తుంది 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 గుర్తొస్తుంది.
ఆడెవడైనా కానీ అన్నా, ఇక నుంచి నువ్వేం టెన్షన్ పడకు, ఆ ప్రాబ్లం నాది. మా నాన్న ఎప్పుడు చెప్తూ ఉంటారు, ఏ ప్రాబ్లం అయినా పద్ధతిగా డీల్ చేయాలని. ఆ పద్ధతే సామ దాన భేద దండోపాయం.
ఏంటి సాంబారా?
సాంబారు రసము కాదురా, సామ దాన భేద దండోపాయం. నంబర్ వన్ సామ అంటే ఏదైనా సామరస్యంగా సాల్వ్ చేసుకోవాలి.
అది వర్కౌట్ అవ్వకే టిప్పర్ లారీ బుక్ చేసాం.
అయితే నంబర్ టూ దానం.
అదేంటిది?
గిఫ్ట్లు స్విఫ్ట్లు వీలైతే వాళ్ళ లైఫ్కి కావాల్సిన లిఫ్ట్లు ఇచ్చి టెంప్ట్ చేయాలి.
అడవడగా
ఆడ ఒప్పతాడుకో ఫ్యామిలీ ఉంటుందిగా,
అబ్బా ఉండే ఉంటుంది.
అయితే ఆడి ఫ్యామిలీని టెంప్ట్ చేయండి రా.
రే సూరిగడు చెప్పినట్టు చేయండి రా.
సిన్సియర్ ఆఫీసరు టైంకి ఆఫీస్కి వెళ్ళిపోతున్నాడు.
Thanks.
రే, అది నాది.
పిచ్చి చెల్లి, నీదేంటి నాదేంటి, ఇవాళకిది మందే.
రే ఆగరా, రే అని ఆగు. అని
ఇప్పుడేం చేస్తావు?
బయట గడి పెడుతున్నాను, నువ్వేం చేస్తావురా?
అయితే సార్ ఇప్పుడు మ్యూజిక్ ఎంజాయ్ చేస్తారు.
ఆ ఫ్రిడ్జ్ని తీసుకెళ్ళి పాసమ్మ అడిగిచ్చేయండి. మన ఫ్రిడ్జ్ అక్కడ పెట్టండి. అలా చూస్తా పెట్టరా మైదానం. ఇది తీసుకెళ్ళి టేబుల్ మీద పెట్టు. రే ఆ టీవీ అక్కడ పెట్టు. అలా చూస్తారేంటి అక్కడ?
ఎవరు బాబు మీరు? ఏమిటివన్నీ? ఏదో అడ్రస్ తప్పొచ్చినట్టున్నారు.
ఇది నారాయణమూర్తి గారు ఇల్లే కదమ్మా?
అవును బాబు.
ఎస్, కరెక్ట్ అడ్రస్కే వచ్చావమ్మా. నారాయణమూర్తి గారు మా షాప్కి వచ్చి షాంపూ కొన్నారు. ఆయనకి లక్కీ డ్రాలో ఈ గిఫ్ట్లన్నీ వచ్చాయమ్మా.
అవునా బాబు? పర్వాలేదులే, షాంపూకు నొరగ రాకపోయినా గిఫ్ట్లు ఇన్నొచ్చినాయి. అమ్మా, నాన్నకోసారి ఫోన్ చేయి.
సరేమా.
ఎందుకమ్మా, సార్ ఇప్పుడే కదా బయటకు వెళ్ళారు, గిఫ్ట్లన్నీ వచ్చేసాయి కదా.
అది కాదు బాబు, అదే షాంపూ ఇంకో డజన్ తెమ్మందామని.
Tempted family I say.
కుదు ఆడు కరెక్టేరా.
మీరెవరు?
మీరేంటి సార్ ఇప్పుడే కదా ఆఫీస్కి వెళ్ళారు, అప్పుడు వచ్చారేంటి?
ఇవాళ సండే.
ముందే చెప్పాలి కదరా ఈరోజు సండే అని. అయినా మీరేంటి సార్ మార్కెట్కి వెళ్ళేటప్పుడు లుంగి కట్టుకెళ్ళాలి కానీ ప్యాంట్ వేసుకుని టక్ చేసుకుని వెళ్తే ఎలా సార్? మాకు ఒక ఐడియా ఉండాలి కదా సార్.
మిమ్మల్ని ఎవరు పంపించారు?
అంటే లక్కీ డ్రాలో ఈ గిఫ్ట్లన్నీ మీకు వచ్చినాయి సార్.
ఎవరు పంపించారు?
నేనే సార్. నన్ను గజ అంటారు, నా గురించి వినే ఉంటారు. నేను మీ అంత మంచోడిని కాదు సార్. మినిస్టర్తో సంతకం పెట్టనని మీరన్నారు, పెట్టిస్తానని నేనన్నాను. మూడు రూపాయల పెన్ను, మూడు చుక్కల ఇంకు, ముప్పై సెకండ్ల టైం కేటాయిస్తే మూడు లక్షల లాభం. ఏ వ్యాపారంలో వస్తుంది సార్?
నేను వ్యాపారం చేయట్లేదు, ఉద్యోగం చేస్తున్నాను.
మా కోసం చేయండి సార్, మీరు హ్యాపీగా ఉంటారు సార్. కొత్తగా తప్పు చేయాలనుకున్నోడు కంగారు పడతాడు, తప్పు చేసినోడు భయపడతాడు, కానీ తప్పుకు అలవాటు పడినోడు దేనికైనా తెగిస్తాడు, నాలాగా.
తీసుకెళ్ళమ్మా. నిజాయితీగా ఉండేవాడు హ్యాపీగా ఉంటాడు, నిజాయితీగా పనిచేసేవాడు గర్వంగా ఉంటాడు. అది అలవాటైన వాడు దేనికైనా తెగిస్తాడు, నాలాగా. తెగించిన వాడిని భయపెట్టాలనుకోవడం మీ అమాయకత్వం. అవన్నీ తీసుకుని బయలుదేరండి.
బయలుదేరుతాం సార్, కానీ మా పని అయ్యేదాకా వదలను.
నాన్న, అన్నయ్య లోపల ఉన్నాడు, నేనే గడిపెట్టాను.
వద్దమ్మా.
అయ్య బాబాయ్, మీ అబ్బాయా సార్? బయటకు వస్తే భయపడిపోతావానా? ఓ బలరాం సార్, బయటికి సాగతాడు, చూసేద్దాం.
ఆడొస్తే మీకుంటది.
రేయ్ పదండ్రా.
ఏయ్, అది కూడా తీసుకెళ్ళు.
ఫ్రీగా ఇస్తానంటే వద్దంటే ఈయనేం మనిషి.
అది గిఫ్ట్ కాదు, ఫోటో.
మాకు తెలుసులేండి, మాకు ఇంకేజ్ అయిపోలేదు. ముందు ఆ తలుపు తీయండి, ఓ తెగ బాధేస్తున్నాడు.
గుద్దు ఎంతసేపు తలుపు తీయటానికి? ఏంటంత అదోలా ఉన్నారు?
ఆ, అన్నయ్య అది
అది ఈ సేల్స్ మ్యాన్ వచ్చి అవి ఇవి కొనమని టెన్షన్ పెట్టాడు.
టెన్షన్ పెట్టారు ఎవరిని?
నన్నురా.
నిన్న అయితే పర్లేదులే.
రేయ్ అమ్మన్రా.
బావా, ఈ మాల్లో అన్ని ఐటమ్స్ మీద ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ రా.
డ్రాయర్ల మీద కూడా ఇస్తారా?
నీకు ఇస్తారా?
సూరి
దీని డాడీ ఇది వచ్చిందేంట్రా?
బావా, అందరూ నిన్ను చూసి భయపడతారు, నువ్వేంట్రా తన్ను చూసి భయపడుతున్నావు?
ఏం చేస్తాంరా, పిలిచి మరీ పూసుకున్నాం. దీన్ని లైఫ్ ఎంజాయ్ చేయమంటే నన్ను ఎంజాయ్ చేస్తుంది.
ఎక్కడా?
అర్జెంటుగా ఎస్కేప్ అయిపోవాలి.
ఏంట్రా తప్పించుకుంటున్నా?
ఏం చేస్తున్నావు? బ్యాక్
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 ఫ్రంట్ చూడు.
ఏం చేస్తున్నావే?
అబ్బాయి వెయిట్ చేయకూడదు, అమ్మాయి లేట్ చేయకూడదు. దా.
Oh my dad,
నా అంత కంఫర్ట్ నీకెవరిస్తారు చెప్పు?
ఏంటి ఇది?
ఇది ట్రయల్ రూమ్, ఓ ట్రయల్ వేస్తావా? మ్మ్. ఆ! ఏయ్ ఏయ్ Suri Suri, but I love you.
యథవేషాలే మాకు. నీకు నీ లవ్ ఎంత ఇంపార్టెంటో నాకు నా లవ్ అంతే ఇంపార్టెంట్.
ఏయ్ సూరిగా, మీ అబ్బాయిలంతా ఇంతేరా? నాలా సిన్సియర్ గా ప్రేమించే అమ్మాయిల్ని పట్టించుకోకుండా పొద్దున ఒకటితో మెసేజ్లు, మధ్యాహ్నం ఫేస్బుక్, రాత్రికి వాట్సాప్ లో చాటింగ్ చేసి ఫైనల్ గా నాన్న చెప్పాడని ఫారెన్ చెక్కేసే వాళ్ళు వెంట పడతారు. రే నువ్వు బ్యాక్ బ్యాక్ అని తిరుగుతున్నావే, దాన్ని ఏ ఇసుక లారీ వచ్చి బ్యాక్ నుంచి గుద్దేస్తుంది. అప్పుడు నీకు నా ఫ్రంటే దిక్కు. ఆ.
మైండ్ హీట్ ఎక్కిపోతుంది.
నాకు తెలుసు అన్న, ఈ సాంబార్ బెండకాయ ప్లాన్లు ఫాలో అయితే ఇలాగే వద్దని నాకు ముందే తెలుసు. మన కాంబోలో ఎన్ని కేసులు డీల్ చేసాం, ఎంతమంది వేసేసాం, మన సక్సెస్ రేట్ ఏంటి? అయినా సూర్యగాడి ప్రేమలో పడిపోయి నువ్వు గజాన విషయం మర్చిపోతున్నావు అన్నా. నువ్వు అను జేసీబీతో అడిలు తొక్కించేస్తా, దెబ్బకు లగెత్తుకుంటూ నీ కాళ్ళ దగ్గరకు సంతకం పడతాడు. ఏంటే
కరెక్టేరా నువ్వు చెప్పేది?
అన్న చూసా మన లైన్లోకి ఎలాగొచ్చాడు.
కొబ్బరికాయ ఎంతమ్మా?
పదిహేను రూపాయలు సార్.
అన్న.
హలో సూరి.
అన్న వాళ్ళ లైన్లోకి వెళ్ళాడు.
ఎక్కడ సూరి?
ఇక్కడే అన్న, ఇప్పుడే నాన్నతో బయటకు వచ్చా.
ఎవర్రా?
అదే నాన్న, నిన్న రోజు కాపాడాడే ఆ అన్న.
అవునా? అతను నీకెలా తెలుసురా?
నిన్ను కాపాడిన ఊరికే వదిలేస్తానా, తెలుసుకుని మరీ ఫ్రెండ్షిప్ చేశా.
ఇలా ఇవ్వు, thanks చెప్తాను.
అన్న ఒక్క నిమిషం, నాన్న మాట్లాడతారంట.
చాలా thanks బాబు. ఆ రోజే చెప్దాం అనుకున్నాను, మీరు కనిపించలేదు. మీరు ఒకసారి ఫ్యామిలీతో మా ఇంటికి భోజనానికి రావాలి.
వస్తాం సార్. ఒకసారి సూరికి రా.
ఇస్తాను బాబు.
ఏంటన్నా, ఏంటి విషయం?
సూరి, దానం ప్లాన్ కూడా ఫెయిల్. ఆఫీసర్ గాడే కాదు, ఆడి ఫ్యామిలీ కూడా టెంప్ట్ అవ్వట్లేదు. నాకేం చేయాలో అర్థం కావట్లేదు.
వాళ్ళ టైం టౌన్ అంత మాత్రం నువ్వు టెన్షన్ పడకన్నా, దానం పోతే భేదం ఉందిగా.
అంటే?
అన్నా, ఏ ఆఫీసర్కైనా మొగుడు లాంటి పై ఆఫీసర్ ఒకడు ఉంటాడు. నువ్వు వాడిని సెట్ చేస్తే వాడు వీడిని సెట్ చేస్తాడు. This is called భేదం. అర్థమైందిగా?
అర్థమైంది Suri.
Sambar plan part three.
ఈయనేడి అమ్మో, ఇదే నాన్నతో తెగ మాట్లాడేస్తుంది. కాంపతీసి మన మీద కంప్లైంటా? నాన్న బయలుదేరదామా?
రే ఆగరా. అమ్మా, వీడు మా అబ్బాయి సూరి.
వీడు మీ అబ్బాయి సూరినా?
అదేంటమ్మా అలా అనేసావు?
సారీ అంకుల్, నేను ప్రేమించిన వాడి పేరు కూడా సూర్యనే, కానీ వాడు నన్ను ప్రేమించట్లేదు. అందుకే నాకు సూర్య అనే పేరంటే చిరాకు.
ఏనా సూరి, ఇలాంటి అమ్మాయిని ఏ విధమైనా కాదంటాడా?
తిట్టాలి అంకుల్ వాణ్ణి.
తిట్టాలా కొట్టాలా? రే, వాడికి ఏమైనా సైటా లేక మతికి పోయిందా?
బాగా తిట్టండి అంకుల్, ఇంకా తిట్టండి.
ఇలాంటి అమ్మాయిని కాదన్న వాడికే కాదు, వాడి ఫ్యామిలీ కూడా బ్యాడ్ లక్.
నాన్న, అతనికి పాపం ఏం ప్రాబ్లమ్స్ ఉన్నా ఏంటో మనకెందుకు?
ఏంట్రా ప్రాబ్లం? ఈ అమ్మాయిని మిస్ అయితే వాడికి లైఫ్ అంతా ప్రాబ్లం.
అయిందా? మీ కచేరీ కూడా అయిపోయింది కదండి, ఇంకా బయలుదేరండి.
వస్తాను అంకుల్.
ఆ సూరిగాడి బ్యాడ్ లక్. ఈ అమ్మాయి ఏ ఇంటి కోడలవుతుందో గాని.
నాన్న, నీకు అసలు కామన్ సెన్స్ ఉందా?
ఏమైందిరా?
కనపడిన ప్రతి అమ్మాయిని ఏంటి కోడలవుద్దు కానీ అంటావు.
నేనెప్పుడన్నానురా?
మన గుళ్ళు కనపడిన అమ్మాయిని కూడా ఇదే అన్నావుగా.
అది కూడా ఈ అమ్మాయే కదరా.
ఏమన్నా?
నేనేమన్నాను? అది కూడా ఈ అమ్మాయే అన్నాను.
నాన్న, నీకు అసలు పూర్తిగా టైం సెన్స్ లేదు.
ఏంట్రా
ఆఫీస్కి వెళ్ళాలా?
నువ్వు దింపుతానన్నావు కదరా.
నువ్వు స్కూల్ పిల్లడా ఏంటి రోజు దింపడానికి? మాకు బోల్డు పర్సనల్ పనులు ఉన్నాయి, బయలుదేరు.
వీడు వీడికే అర్థం కాడు.
బాను, నేను చెప్పేది విను.
ఎందుకురా వినాలి? బ్యాక్ బ్యాక్ అన్నావుగా, ఆ బ్యాక్ వెనకాలే తిరుగు. అయినా ఒక అమ్మాయి ఒక అబ్బాయి చేయి పట్టుకుని తిరుగుతున్నా, రాసుకు పూసుకున్నా వాడంటే అమ్మాయికి పిచ్చని అర్థం. ఆ పిచ్చి నీకు అర్థం కానప్పుడు మా నాన్న కళ్ళజోడు ఎందుకు తీసా? నీ కళ్ళజోడు నాకెందుకు పెట్టావు? నాకు కొత్త లైఫ్ ఎందుకు చూపించావు? ఎందుకురా నవ్వుతున్నావు? పోరా పో. బ్యాక్ బ్యాక్ అంటావుగా, దాన్ని వెతుకుపో. ఏమైంది?
ఒకసారి టెల్రా, ఒకసారి టెల్రా చెప్తాను. అటు తిరుగు. చాలు, Come back.